నమస్తే అండి, నేను రత్నపిల్ల. పిఠాపురానికి మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకోవచ్చు. భీమవరం గాజువాక ప్రజలు ఓడించిన పిఠాపురం వాసులు తమ బిడ్డగా హక్కున చేర్చుకుని అధిక మెజారిటీ ఇచ్చి pawan kalyan గారిని గెలిపించారు. సో వాళ్ళ రుణం తీర్చుకోవడానికి అన్నట్టుగా pawan kalyan గారు నడుం బిగించారు అని చెప్పడంలో ఏ మాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. పిఠాపురానికి మహర్దశ పట్టింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఠాపురానికి ఎయిర్పోర్ట్ రావడం అనేది జరిగింది, ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది. సో సమగ్ర అభివృద్ధి దిశగా పిఠాపురం వెళ్తుంది. అంతేకాకుండా శాశ్వత చిరునామాగా కూడా పిఠాపురాన్ని pawan kalyan గారు చేసుకోబోతున్నారు అని చెప్పుకోవడంలో కూడా ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. దేశం అంతటా పిఠాపురం వైపు చూసేటట్టు చేస్తాను అని ఆ రోజే ఆయన చెప్పడం జరిగింది. ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుతాను అని చెప్పడం జరిగింది. అలాగే మెరీనా బీచ్ ని తలదన్నే విధంగా చేస్తాను అని కూడా ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారుస్తానని కూడా ఆయన చెప్పారు. అయితే పిఠాపురం ఏరియల్ డెవలప్మెంట్ అథారిటీగా ఇప్పుడు ఆ పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అయితే 30 గదులు పడక ఆసుపత్రిని ఇప్పుడు 100 పడకల ఆసుపత్రిగా చేయడం జరిగింది. సిబ్బందిని పెంచడం జరిగింది. ఆ సిబ్బందిని కూడా నియమించడం, నిన్న మంత్రివర్గంలో చర్చించడం, నియమించడం కూడా జరిగింది. అలాగే పిఠాపురానికి 38 కోట్ల 32 లక్షలు కేటాయించినట్టు కూడా మనకి తెలుస్తుంది. పిఠాపురం శాశ్వత చిరునామాగా మారిపోతుంది అని చెప్పడంలో ఇంకా ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం అనేది లేదు. గతంలో అక్కడ ఆయన 5 ఎకరాల పొలం కొనుక్కుంటే ఇప్పుడు 12 ఎకరాలు మళ్ళీ కొన్నారు. సో శాశ్వతంగా నివాసం ఉండడానికి కావచ్చు, అలాగే ఆ కార్యకలాపాలు, క్యాంపు కార్యకలాపాలకు సంబంధించిన అవన్నీ కూడా అక్కడే జరుగుతాయి. అలాగే సెక్యూరిటీ క్వార్టర్స్ అక్కడే ఉంటాయని చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు గాజువాక ప్రజలు కావచ్చు, భీమవరం ప్రజలు కావచ్చు, బాధపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే భీమవరంలో ఎయిర్పోర్ట్ అనేది వాళ్ళ కల. అయితే అది లేకుండా ఇప్పుడు అది అక్కడ ఆయన గెలిచి ఉంటే అది వచ్చి ఉండేదేమో. సో ఇప్పుడు పిఠాపురాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. కేవలం పిఠాపురం ఒక నియోజకవర్గానికే పరిమితం కాకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ ముందుకెళ్ళాలని ఆయన చెప్పడం కూడా మనం చూసాము. అన్ని నియోజకవర్గాలు ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలని, ఈ కూటమి ప్రభుత్వంలో మంచి ప్రభుత్వంగా ముందుకెళ్ళాలని కోరుకుందాం.